హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. దుర్గా నవరాత్రులు అవుతున్నాయి కదండి. ఈ దుర్గా నవరాత్రుల్లో ఈరోజు ఆశ్వయుజ శుద్ధ అష్టమి, అంటే దుర్గా అష్టమి అని అర్థం అన్నమాట. ఈరోజు దుర్గాదేవిని మనము దసరా శరన్నవరాత్రుల్లో దుర్గాదేవిని అమ్మవారిని మనం ఈరోజు దుర్గాదేవిగా విజయవాడలో ఇంద్రకీలాద్రిపై దుర్గాదేవిగా తొమ్మిదో రోజు అమ్మవారిని అలంకరణ చేస్తారండి. తొమ్మిదో రోజు దుర్గాదేవి అలంకరణ అమ్మవారికి చాలా ప్రీతికరమండి. అమ్మవారిని ఇలా పువ్వులతో అలంకరణ చేశాను. దుర్గాదేవికి ఈరోజు ఆశ్వయుజ శుద్ధ అష్టమి అంటే దుర్గాష్టమి. ఈ దసరా శరన్నవరాత్రుల్లో ఇంద్రకీలాద్రిపై శ్రీ దుర్గాదేవిని దుర్గా అష్టమిగా దుర్గాదేవిని అలంకరణ చేస్తారండి అష్టమి రోజు. ఈరోజు తొమ్మిదో రో తొమ్మిదో రోజు తొమ్మిదో అలంకరణ. మనకి ఇంకా నవరాత్రులు రెండు రోజులే ఉన్నాయండి. అయిపోతున్నాయి అంటేనే చాలా బాధ అనిపిస్తుంది. దీపారాధన అనేది చేసుకున్నానండి. అమ్మవారికి మంచినీళ్ళు కూడా నైవేద్యంగా పెట్టాలండి. ఈ దుర్గాష్టమి రోజు అమ్మవారికి కదంబం, పాలతో చేసిన పరమాన్నం, అంతేకాదండి అమ్మవారికి పులిహోర ఇవన్నీ కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఈరోజు నేను మంచినీళ్ళు, డ్రై ఫ్రూట్స్, పండు కూడా అమ్మవారి పాదాల చెంత ఉంచానండి. చక్కగా ఇలా పెట్టుకున్నానండి. అమ్మవారికి విరజాజులు మాల వేశాను. అన్నీ కూడా ఎరుపు రంగు పువ్వులతో పూజ చేశానండి. ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో ఇంకొకరికి షేర్ అవుతుంది. ఎవ్వరూ కూడా లైక్ చేయట్లేదు, వీడియోని చూడట్లేదు. మేము కష్టపడి వీడియోలు అనేవి ప్రతిరోజు కూడా రోజు ఒక వీడియో అనేది నేను కంపల్సరీగా షేర్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కరూ కూడా షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అనేది ఇవ్వండి. నేనైతే ఇంట్లో సింపుల్గా చేసుకునే పూజలే చూపిస్తానన్నమాట. ఈ దసరా శరన్నవరాత్రుల్లో తొమ్మిదో రోజు దుర్గాదేవిని శ్రీ దుర్గాదేవిగానే అలంకరణ చేస్తారనమాట. ఈరోజు ఆశ్వయుజ శుద్ధ అష్టమి. అష్టమి అంటే మంగళవారం కలిసి వచ్చిందండి. అమ్మవారికి మంగళవారం చాలా ప్రీతికరమైన రోజండి. ఈరోజు ఎరుపు రంగు పుష్పాలతోనూ నిమ్మకాయలతోనూ అమ్మవారికి పూజ చేస్తే చాలా మంచిదండి. నిమ్మకాయలు తీసుకొని చక్కగా అమ్మవారి పాదాల చెంత, దుర్గాదేవి పాదాల చెంత ఉంచాలండి. కంపల్సరిగా నిమ్మకాయల్ని అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి. పెట్టుకొని అమ్మవారి దగ్గర కుంకుమ పూజ చేస్తే ఈరోజు చాలా చాలా మంచిదండి. ఐదు నిమ్మకాయలు పెట్టుకోండి.
దుర్గాదేవికి నిమ్మకాయలంటే చాలా ప్రీతి. ఈ విధంగా పెట్టుకొని అమ్మవారికి పసుపు కుంకుమలో నిమ్మకాయలు అద్ది అమ్మవారి దగ్గర మనం పెట్టుకోవాలండి. దుర్గాదేవికి నిమ్మకాయలంటే చాలా ప్రీతి. నిమ్మకాయలు దండన్న నిమ్మకాయలు నా దగ్గర చిన్న దుర్గాదేవి ఉంది కాబట్టి నేను నిమ్మకాయల్ని అమ్మవారి పాదాల చెంత ఉంచి తర్వాత మనకి పండుగ మనకి మనకి పూజ అయిపోతుంది కదండి, నిమ్మకాయల్ని తీసి చక్కగా కారు కట్టుకోవచ్చు, బండికి కట్టుకోవచ్చు. చాలా చాలా మంచిది. దుర్గాదేవి పాదాల చెంత ఉన్నటువంటి ఈ నిమ్మకాయల్ని మనము చక్కగా కూడా మనము ఉపయోగించుకోవచ్చండి. అమ్మ ఆశీర్వాదం ఉంటుంది. ప్రయాణాల్లో అమ్మవారు ముందుంటారు. అందుకనే దుర్గాష్టమి రోజు ప్రతి ఒక్కరూ కూడా మంగళవారం కలిసి వచ్చిందండి. అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో హారతి అనేది ఇచ్చి చక్కగా మనము హారతి అనేది వేసుకోవాలండి. చాలా మంచిదండి. దుర్గాదేవి పవర్ఫుల్ శక్తి స్వరూపిణి. ఓం శ్రీ దుర్గాదేవియే నమః, ఓం శ్రీ దుర్గాదేవియే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ దుర్గాదేవియే నమః అని అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో హారతి అనేది కంపల్సరిగా ఇవ్వాలన్నమాట. ఈ దసరా శరన్నవరాత్రుల్లో మంగళవారము అంటే అమ్మవారికి చాలా ప్రీతికరం అండి. దుర్గాదేవికి మంగళవారము అష్టమి, దుర్గాష్టమి కలిసి వచ్చింది కాబట్టి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట అమ్మవారి అనుగ్రహం అనేది ఉంటుందండి. అమ్మవారికి పసుపు రంగు పువ్వులతోనూ, పచ్చని పువ్వులతోనూ, అంతేకాదండి తెల్లని పువ్వులతోనూ అమ్మవారికి పూజ చేస్తే కూడా ఈ దుర్గాష్టమి రోజు చాలా చాలా అమ్మవారు సంతోషిస్తారు. అష్టమి కలిసి వచ్చింది దుర్గాష్టమి. ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు ఎరుపు రంగు పుష్పాలతోనైనా అమ్మవారికి పూజ చేస్తే చాలా ఇష్టం. మంగళవారం కూడా కలిసి వచ్చిందండి దుర్గాష్టమి. ఎందుకంటే దుర్గాదేవికి మంగళవారం అంటే అంత ప్రీతికరం. నేనైతే అన్నీ కూడా ఇలా పువ్వులతో అలంకరణ చేసుకుంటున్నానండి. ఎరుపు రంగు పుష్పాలండి అమ్మవారికి చాలా ప్రీతికరం. నేను రోజు మందార మొగ్గలు, చాలామంది అడుగుతున్నారు, అక్క మందార మొగ్గలు ఎక్కడి నుంచి తెచ్చుకున్నావు, ఒక రోజు పెడతామని. నేను రోజు ఒక ఇరవై రూపాయలు మందార మొగ్గలండి. ఇవన్నీ కూడా ఇరవై రూపాయలు. ఆ మొగ్గలు తెచ్చుకొని నైట్ టైము ఒక చిన్న పాత్రలో నీళ్లు పోసి అందులో వేస్తాను. తెల్లారేసరికి చక్కగా ఇలా ఇచ్చుతాయి అన్నమాట. రోజు మందారం, ఈ నవరాత్రులు మనం మందార పువ్వులు అమ్మవారికి చాలా ప్రీతికరం. ఎంత బాగా పెడితే అమ్మవారు అంత సంతోషిస్తారు. పువ్వులంటే ప్రీతి అమ్మవారికి. ఎరుపు రంగు పుష్పాలు అమ్మవారికి చాలా ప్రీతికరం. ఈ విధంగా దుర్గాదేవిని పెట్టుకున్నానండి. అమ్మవారికి హారతి ఇచ్చాను. హారతి ఇచ్చిన తర్వాత ఈరోజు దుర్గాష్టమి కాబట్టి అమ్మవారికి పసుపు కుంకుమతో కూడా మనము అమ్మవారికి కుంకుమతో ఓం శ్రీ దుర్గాదేవియే నమః, ఓం శ్రీ దుర్గాదేవియే నమః, ఓం శ్రీ దుర్గాదేవియే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ దుర్గాదేవియే నమః, ఓం శ్రీ మాత్రే నమః అన్న మంత్రాన్ని మనం పఠించాలండి. ఈరోజు ఎరుపు రంగు గాజులు వేసుకుంటే అమ్మవారికి చాలా ప్రీతి. ఎరుపు రంగు బట్టలు, ఎరుపు రంగు గాజులు, అంతేకాదండి ఎరుపు రంగు అక్షింతలతోనూ ఎరుపు రంగు ఒత్తులతో కూడా దీపారాధన చేస్తే అమ్మవారికి చాలా ప్రీతికరం. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ దుర్గాదేవి నమః, ఓం నమో నమః అన్న మంత్రాన్ని పఠించి అమ్మవారి పాదాల చెంత పువ్వులని అర్పించాలి. పువ్వులతో అమ్మవారికి అభిషేకం చేస్తే కూడా ఈరోజు చాలా చాలా మంచిదండి. దుర్గాదేవికి మంగళవారం చాలా ప్రీతికరం అన్నమాట. ఈ విధంగా నేనైతే సింపుల్గా అమ్మవారి పాదాల చెంత పువ్వులు ఉంచి ఈ విధంగా పూజ చేసుకున్నానండి. ప్రతి ఒక్కరూ కూడా దుర్గాదేవిని ఈరోజు భక్తి శ్రద్ధలతో పూజిస్తే అన్నింటా విజయము చేకూరుతారనమాట. అన్నింటా విజయము చేకూరుతారండి. ఎటువంటి ఆటంకాలు, భయం అనేది ఉండదు. ఎందుకంటే దుర్గాదేవి శక్తి స్వరూపిణి. అలాంటి దుర్గాదేవిని ఈ నవరాత్రుల్లో ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో ఆ దుర్గాదేవి అన్నింటా కూడా మనకు విజయాన్ని అందిస్తుందండి. ఎందుకంటే మంగళవారము దుర్గాష్టమి తొమ్మిదో రోజు అలంకరణ అనమాట. అమ్మవారికి చూసారా ఎంత అందంగా ఉన్నారో. చూడ చక్కని మా తల్లి మా దుర్గమ్మ, మా చెంత ఉండి మమ్మేలు కాపాడు తల్లి అని మనస్ఫూర్తిగా దుర్గాదేవిని ఎవరైతే పూజ చేసుకుంటారో ఆ ఇంట అమ్మవారి అనుగ్రహము, కరుణా కటాక్షం అనేది కూడా ఉంటుందండి. నేనైతే సింపుల్గా ఈరోజు ఈ విధంగా పూజ చేసుకున్నాను అనమాట. ప్రతి ఒక్కరూ చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎంత కష్టపడి పెడతామో మాకే తెలుసు. వీడియోని చూడండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా అమ్మవారు ఎంత అందంగా ఉన్నారు. పువ్వుల మధ్య ఆ తల్లి బంగారు తల్లి, నాదిష్టే తగిలా ఉంది తల్లి అని ఇలా మెటికి విరుస్తాను ఆ తల్లిని చూసి. మనస్ఫూర్తిగా వేడుకోవాలి, అమ్మ దుర్గమ్మ కష్టాలు తీరి పిల్లల చదువుల్లో ముందుండాలి, ఆరోగ్య విషయంలోనూ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలి తల్లి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని మనం వేడుకోవాలండి. ఈ దసరా శరన్నవరాత్రుల్లో దుర్గాదేవికి ఎరుపు రంగు పుష్పాలతో పూజించాలి. అమ్మవారికి ఎరుపు రంగు వస్త్రం, ఎరుపు రంగు చీర, నైవేద్యం వచ్చేసి కదమ్మము, పరమాన్నం, పులిహోర, డ్రై ఫ్రూట్స్ ఏవైనా సరే మీకున్నంతలో మీరు పెట్టుకోవచ్చండి. ఈరోజు దుర్గా దుర్గాదేవి అష్టోత్తరాలు, దుర్గాదేవి ఇవన్నీ కూడా మనం అష్టోత్తర శతనామావళి, అమ్మవారి ఇవన్నీ చదువుకోవాలండి. ఎందుకంటే విజయానికి అమ్మవారు ప్రతీక. అలాంటి దుర్గాదేవిని ఈ దుర్గాష్టమి రోజు మనం దుర్గా అత దుర్గా అష్టమి రోజు అమ్మవారు దుర్గాష్టమిగా జరుపుకుంటాం కాబట్టి తొమ్మిదో రోజు ప్రతి ఒక్కరూ కూడా సింపుల్గా ఈ విధంగా చేసుకోండి. అమ్మ ఆశీర్వాదం అనేది ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలంటే దుర్గా అష్టమి రోజు ఆ తల్లి అలంకారం కాబట్టి చక్కగా పూజ అనేది చేసుకోండి. నేనైతే సింపుల్గా ఈ విధంగా చేసుకున్నానండి. అన్ని రకాల పువ్వులతోనూ అమ్మవారిని అలంకరణ చేశానన్నమాట. చక్కగా సింపుల్గా చేసుకున్నానండి. ఈరోజు అమ్మవారి అష్టకాలు, అమ్మవారికి మంగళహారతి పాటలు ఇవన్నీ పాడుకుంటే కూడా ఈరోజు చాలా చాలా మంచిదనమాట. ఎవరైతే ఛానల్ చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఏ నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. మెయిన్ వీడియోని ఎవరు కూడా ప్రతి ఒక్కరూ కూడా నోటిఫికేషన్ రావట్లేదేమోనండి, అందుకే వ్యూస్ అనేది రావట్లేదు. ప్రతి ఒక్కరూ కూడా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే నవరాత్రులు ఇంట్లో సులభంగా కలశం అఖండ దీపం లేకుండా సులభంగా చేసుకునే పూజ అనమాట. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలి తల్లి అని ఆ దుర్గమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరూ అందరూ బాగుండాలని ప్రతిరోజు కూడా నేను కోరుకుంటానండి. మీ వల్లే నేను ఇంత పైకొచ్చి ఈ విధంగా ఉన్నాను. చక్కగా మీ మా సబ్స్క్రైబర్స్ నన్ను ఇలా ప్రోత్సహించి ఈ విధంగా చూపుతున్నారు తల్లి అనేసి ఆ రోజు నేను నమస్కారం చేసుకుంటాను ఆ తల్లికి. చూశారండి అమ్మవారు పువ్వుల మధ్య ఎంత అందంగా ఉన్నారో. మరి ఒక మంచి వీడియోతో రేపు పదో రోజు అమ్మవారు మహిషాసుర మర్దినిగా అమ్మవారు విజయవాడలో ఇంద్రకీలాద్రిపై దర్శనమిస్తారు. ధన్యవాదాలండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.